దుగ్గిరాలలో నిరుపేదల ఆకలి తీర్చిన మంత్రి నారా లోకేష్. ఆకలితో ఎదురు చూస్తున్న నిరుపేదలకు ఎంతో రుచికరమైన వేడివేడిగా ఉన్న అల్పాహారాన్ని దుగ్గిరాల టీడీపీ నాయకులు పంపిణీ చేశారు.
అల్పపీడన ప్రభావంతో కురుస్తున్న భారీ వర్షాలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్న దుగ్గిరాల చెన్నకేశవ నగర్ వాసులకు మంత్రి నారా లోకేష్ ఆదేశాలతో గ్రామ టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం అల్పాహారాన్ని అందజేశారు. వర్షపు నీటిలో ఆకలితో ఎదురు చూస్తున్న నిరుపేదలకు టీడీపీ నేతలు అల్పాహారాన్ని తీసుకురావడంతో ఆ నిరుపేదల కళ్లల్లో ఆనందం అంతా ఇంత కాదు. ప్రజలు కష్టాల్లో ఉన్న సమయంలో అండగా నిలబడిన మంత్రి నారా లోకేష్కు దుగ్గిరాల గ్రామస్తులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వల్లూరు నరసింహరావు, దేవరపల్లి చంటి, నక్కా చిరంజీవి, పర్వతనేని హర్ష, దుగ్గిరాల గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర విద్యా IT communication శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో దుగ్గిరాల గ్రామంలో చెన్నకేశవ నగర్లో ఉన్నటువంటి పేదల ఇల్లు కొంత నీటి పాలవటం, అలానే వారికి ఉన్నటువంటి నిత్యావసర సరుకులు నీళ్ళలో నానిపోవటం, మరియు కొంత బట్టలు కానివ్వండి, వారికి ఉన్నటువంటి మౌలిక వస్తువులు కొంత కోల్పోవడం జరిగింది. ఈ సందర్భంలో లోకేష్ గారి ఆదేశానుసారం వారికి వారి ఇళ్ళని సందర్శించి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు గమనించి నిన్నటి రాత్రి కాలంలో భోజనం అందించడం, అలానే ప్రాతకాల సమయంలోనే వారికి అల్పాహారం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు. మరియు ఎప్పటికప్పుడు ఒక సమర్థవంతమైన నాయకుడి యొక్క ఎన్నిక, ఆయన యొక్క పనితీరు ఈ సందర్భాన్ని బట్టి మంగళగిరి నియోజకవర్గం మొత్తం మీద గమనిస్తే దుగ్గిరాల గ్రామంలో కానీ, మంగళగిరి నియోజకవర్గంలో కానీ, తాడేపల్లిలో కానీ ఎటువంటి సహాయ చర్యలు ఉంటుందో ఒకసారి ప్రజలు గమనించి ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ కూడా కృతజ్ఞతలు. మరియు.